హాయ్ అండి, welcome to our channel Nandini Kiran channel అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కమెంట్ కమెంట్ బాక్స్లో కమెంట్ రాసేయండి. ఇది వచ్చేసి vlog వచ్చేసి మండే vlog అండి. మండే చిన్న birthday ఫంక్షన్కి వెళ్ళాము, అక్కడ vlog అండి. Vlog కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అక్కడికైతే వెళ్ళాము. ఎక్కడో కాదండి, మా అక్క వాళ్ళ ఇంటి దగ్గరే. మా అక్క పాపది బాబుది ఇద్దరిది ఒక్కరోజే. చర్చికి వెళ్తారు వాళ్ళు, ప్రార్థన పెట్టిస్తున్నారు. నన్ను ముందే రమ్మన్నారులే కానీ నేను రాలేదండి. ఇగో వంట అంతా అయిపోయినాక వచ్చా. రెడీ చేశారు చూడండి, bagara rice, white rice and chicken, sambar, ఇంకా పెరుగు. ఇంకా పాస్టర్ గారు వాళ్ళు నాన్ వెజ్ తినరంట, మరి వాళ్ళ కోసం వేరే కర్రీస్ చేసింది. బీరకాయ కర్రీ అవి చూపించలేదు, నేను మర్చిపోయాను. చాలా చేసింది. ఇంకా గారెలు కూడా చేసింది. గారెలు పులిహోర చాలా చేసింది. మా అక్క ఒక్కతే చేసిందంట పాపం. తనే birthday బేబీ. అందరూ విష్ చేయండి. అయిపోయింది నిన్ననే birthday. మేమైతే ఇక్కడ కొంచెం చిన్నగా డెకరేషన్ చేస్తున్నాం. చర్చికి వెళ్తారు తను మా బావ. అక్కడ నేను బెలూన్స్ వద్దామనేసి చిన్న డెకరేషను, అంటే ఇల్లు కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లో ఉంది. అది ఇల్లు కూడా పూర్తి కాలేదు ఇంకా. మామూలుగా వాళ్ళు ప్రతి సంవత్సరం బాబుకి పాపకి ఒక్కరోజే చేస్తారు ఇక birthday ప్రేయర్ పెట్టించేసి. మేమైతే కొంచెం లేట్గా వచ్చాము. మేమైతే మమ్మల్ని మార్నింగే రమ్మన్నారేలే కానీ మేము ఈవినింగ్ అనుకున్నాము, కానీ ఆఫ్టర్నూనే ప్రేయర్ అని తెలియదు. ఈవినింగ్ కదా చిన్నగా వద్దాంలే అనేసి నేను లేట్గా వచ్చినాం. నేను వచ్చేసరికి అంత వంట అంతా అయిపోయింది కూడా. మా బావ మా అక్కే నైట్ సారీ తెల్లారుజామున నాలుగింటికి లేచి చేస్తున్నారంట. మా అమ్మ కూడా లేదు, అమ్మమ్మ కూడా లేదు, వాళ్ళు పనికి వెళ్ళారు మార్కెట్కి. అంటే అమ్మ వాళ్ళ ఊర్లోనే అక్కది కూడా. ప్రేయర్ అయితే స్టార్ట్ చేశారు. ప్రేయర్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా బెలూన్స్ అయితే ఇంకా కాలేదు. తనే మా అక్క. ప్రేయర్ అంటే ఇంకా పాస్టర్ వాళ్ళు రాలేదు, మామూలుగా వాళ్ళ సంఘస్థులు అంటారుగా, వాళ్ళందరూ వచ్చారు, స్టార్ట్ చేశారు. వీడే birthday బాయ్. అంటే ఇయర్స్ తేడాలే కానీ డేట్ మాత్రం సేమ్ డేటు. వాడు అమ్మాయి పెద్దది, తనేమో చిన్న. మా లాస్య తన పేరు లాస్య. వాళ్ళ ఫ్రెండ్స్ చూడండి ఏదో తీసుకొచ్చారంట స్కూల్ నుంచి. సార్ పర్మిషన్ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్కి గిఫ్ట్ ఇవ్వటానికి వచ్చారు. చూడండి, ఏదో చిన్నప్పుడు భలేగా భలే ఉంటాయి కదా ఆ రోజులు అసలు. ఇలాంటి మూమెంట్స్ మీ చిన్నప్పుడు ఏవైనా ఉన్నాయా? మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఇచ్చారా చెప్పండి గిఫ్ట్లు? మేమైతే చాలా ఉండేదండి, చాలా. మేమైతే ఒక్కొక్కరిని ఒక మేమైతే అప్పుడు ఒక టూ రూపీస్ మనిషికి, ఒక టెన్ మెంబర్స్ అయినా ట్వంటీ మెంబర్స్ అయినా మనిషికి ఒక టూ రూపీస్ ఫైవ్ రూపీస్ వేసుకొని ఇలాంటి గిఫ్ట్లు చేసేదండి బాగా. ఏదైనా గిఫ్ట్ తీసుకెళ్ళాలంటే అలా మేము మనిషికి ఒక ఫైవ్ రూపీస్ టూ రూపీస్ వేసుకొని గిఫ్ట్ తీసుకుపోయేదండి. అంటే ఇంత చిన్నప్పుడు తీసుకుపోలేదు, వీళ్ళు ఇప్పటి నుంచే చూడండి భలే తీసుకొస్తున్నారు. మేము సెవెంత్ క్లాస్ నుంచి టెన్త్ వరకు అలా తీసుకెళ్ళేది. వీళ్ళు ఇప్పుడు ఫోర్త్ క్లాస్కే మరి చూడండి. బాబుకేమో చైను, తనకి పాపకేమో ఇయర్ రింగ్స్ తీసుకొచ్చారు చూడండి. అదొక టెన్ రూపీస్, ఇది ఒక టెన్ రూపీస్ అనుకుంటా. ఈ బాబు కూడా ఒక గిఫ్ట్ తీసుకొచ్చింది చూడండి, లాస్ట్ వాళ్ళ క్లాస్మేట్ అంట.
అది అది ఏమంటారు అట్టపెట్ట, మామూలుగా దాన్ని డెకరేషన్ చేసి దానికి ఒక హ్యాపీ birthday లాస్య అని రాసి డేట్ వేసి దానికి మంచిగా అట్లా అట్లా స్ట్రోక్స్ వేసారు చూడండి. మామూలు కలర్స్ వేసి దాంట్లో వైట్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా, కలర్ పేపర్స్ వేసేసి దాన్ని డెకరేషన్ చేసుకొని వచ్చిండు చూడండి బాబు. సార్ని పర్మిషన్ తీసుకుని వచ్చారంట, ఎమ్మటే వెళ్ళిపోవాలని పాపం ఎమ్మటే వెళ్ళిపోయారు. తలా ఒక గారిచ్చినాం, అన్నం తిందురు ఉండండి అంటే చే నా సారు కూడా అని వెళ్ళి వెళ్ళిపోయారు. మా ఓపెన్ చేస్తాను చూడండి, అందులో అందులో ఒక పెన్ను ఉంది. ఆ పెన్ను నెక్స్ట్ అవి బాబుకేమో ఒక చైన్, మళ్ళీ తనకే ఇయర్ రింగ్స్ భలే తెచ్చిచ్చారు చూడండి, భలే ఉన్నాయి అసలు. నాకు భలే అనిపించింది. నా చిన్నప్పటి రోజులన్నీ గుర్తొచ్చినాయండి మా చిన్నప్పటి రోజులు. నిజంగా అసలు ఆ మెమరీస్ చెప్పుకోలేము అసలు. పెద్దయినాక ఆ మెమరీస్ రావండి. చిన్నప్పుడు స్కూల్ డేస్ మెమరీస్ చాలా చాలా మంచిగా ఉంటాయి కదా అసలు. నిజంగా మళ్ళీ స్కూల్ డేస్ వస్తే బాగా ఆ మెమరీస్ అన్నీ ఆ డేస్ అన్నీ వస్తే బాగా అనిపిస్తుంది నాకైతే. చూడండి ఇయర్ రింగ్స్ అను పెన్ను, మళ్ళీ ఇంకొక బ్యాచ్ వచ్చింది చూడండి. వీళ్ళైతే గిఫ్ట్ ఏం తెలియదు, మామూలుగా రోజ్ ఫ్లవర్స్ తెచ్చి ఇచ్చారు. అక్కడ చర్చిలో ప్రేయర్ నడుస్తుందిగా, ప్రేయర్లో మనం కూర్చోం అనేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా చూడండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోయి ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ కేక్ కటింగ్ కూడా అయిపోయింది. నేను మిస్ అయిపోయినా, నేను వీడియో తీసుకుందాం అనుకున్న అంతా మిస్ అయిపోయినా. కేక్ కటింగ్ అయిపోయింది. ఇక భోజనాలు స్టార్ట్ అయ్యే టైంకి వచ్చినాక స్పీడ్ స్పీడ్గా ఎవరు లేరు అక్కడ క్యాటరింగ్ చేసేవాళ్ళు. ఇక మేమే పెట్టేసినాం అందరికీ. ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చారు వాళ్ళ సంఘస్థులు. ఇక వాళ్ళ పాస్టర్ గారు వాళ్ళ మిస్సెస్ వాళ్ళు ఇక్కడ తినేసారు ఆల్రెడీ. నేను పెట్టేటప్పుడు నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, మళ్ళీ నేను అందరికి పెట్టాలిగా, సర్వ్ చేయాలి అనేసి ఇక అందరు తినేసి వెళ్ళిపోయే టైంకి నేను వీడియో తీస్తున్నా చూడండి. వీళ్ళందరూ వాళ్ళ సంఘస్థులు, మా అక్క వాళ్ళ సంఘస్థులు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వరకు వచ్చారండి. మంచిగా హ్యాపీగా జరిగిపోయింది ఫంక్షన్ అయితే. ఉన్నట్టుండి అసలు నేను దానికి కేకే తినిపిలా, వచ్చిందే birthday కి కేకే తినిపిలా కదా. వాళ్ళందరూ ఎటోళ్ళు అటు వెళ్ళిపోయాక చిన్నగా వాళ్ళని ఇటు ఇంటి పక్కకి తీసుకొచ్చేసి, అది కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లో ఉంది ఇల్లు అయితే, ఇటు పక్కకి వెనక్కి తీసుకొచ్చేసి వాళ్ళకి కేక్ తినిపిస్తున్నా. కేక్ కూడా అయిపోయింది, కొంచెమే ఉంది చూడండి. నేను మా అమ్మ తినిపిస్తున్నాం, మా అమ్మ తను, ఇక మేము తినిపిస్తున్నాం, వెనక్కి వచ్చి తినిపిస్తున్నాం అందరూ అయిపోయినాక. అప్పటికే త్రీ థర్టీ అయిందనుకుంటా. నేను అప్పటిదాకున్నా అప్పుడే మిస్ అయిపోయాను అసలు. ప్రేయర్ జరుగుతుందిగా లేట్ అయిద్దేమో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ కిరణ్ పడుకుండు, తనకి ఫీవర్ వచ్చింది తనకి, ఇక తను అక్కడ ఉండనేసి మళ్ళీ ఎమ్మటే వద్దామనేసి వెళ్ళాను. కానీ నేను వచ్చేసరికి కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా తను మా అక్క, మేము తినిపిస్తాను అందరు ఎటు అటు వెళ్ళిపోయాక. birthday పాప, birthday బాబు, మా అక్క నేను కూడా తినిపించుకున్నాం చూడండి. మా అక్క నేనే పూసుకుంటున్నాం ఇక. గారెలు చేసింది మా అక్క మా కోసం. ఫస్ట్ చేసినవి అయిపోయినాయి వాళ్ళకే. నా నోట్లో పెట్టి ఉరుకుతుంది చూడండి. ఆల్రెడీ ఒక వాయి వేసి వచ్చిందంట అక్కడ, ఫుల్ గ్యాస్ పెట్టి వచ్చింది. గారెలు మాడిపోతున్నాయి అని బరబర ఉడికింది ఉరికింది చూడండి. గారెలు చేస్తుంది. కొంచెం పిండి ఉంటే ఇక వాళ్ళు వెళ్ళిపోయారు కదా, మాకు మా ఇంట్లో వాళ్ళకి లేవనేసి చేస్తుంది గారెలు. మేమైతే ఇలా చిన్నగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. చాలా బాగా జరిగిపోయింది కూడా. కేక్ చూడండి కొంచెం ఏముంది కేకు, ఇంకా తినేవాళ్ళు ఉన్నారు. నేను వాయిస్ ఓవర్ ఇస్తుంటే మీరు గమనించారా, నా వాయిస్ డల్గా వస్తుంది కదా.
ఫీవర్ వచ్చిందండి, ఫుల్ ఫీవర్ వచ్చింది. ఫీవర్ తోటే మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఇది నేను. ఇక అంతా అయిపోయింది, అందరు వెళ్ళిపోయినాక మా బొ గిన్నెలన్నీ బయటేసిందండి మా అక్క. మళ్ళీ మిషన్ కుట్టుకోవాలి, తనకి పెళ్లి బట్టలు ఉన్నాయంట. ఇక అమ్మ రుద్దుతుంది, అక్క కడుగుతుంది. అన్నం మిగిలిపోయిన అన్నం అక్కడ మా నాన్న అక్కడ వేసి వచ్చిండు. కోతులు చూడండి భలే తింటున్నాయి కదా మంచిగా, అసలు భలే తింటున్నాయి చూడండి, మంచిగా అనిపించింది. అవి తింటుంటే చాలా వచ్చినాయి అండి కోతులు అయితే. అయితే అందరూ అంతే అలవాటు అయితే మళ్ళీ అన్నారులే కానీ ఏమో నాకైతే పాపం అనిపించింది. లాస్ట్కి మేము తిన్నాం కానీ అస్సలు తినాలనిపించలేదండి. ఇక మా అక్క బావ నేను లాస్ట్లో అందరు వెళ్ళిపోయినాక బాబుకు తినిపించిందిలే కానీ ఎందుకో టైం దాటిపోయేసరికి ఆకలి అనిపించలేదు. ఇక ఏదో అలా అలా తినేసి ఇక మేమైతే ఇక భయం మళ్ళీ కిరణ్ చలి పెట్టిద్ది అనేసి నైట్ అయితే తొందరగా వెళ్ళిపోదాం అనేసి నేను తినేసి మా ఇంటికి వెళ్ళిన. ఇక వెళ్ళేసి ఇక బయలుదేరుతున్నాం మేము కూడా. ఫస్ట్కి వచ్చేసరికి ఏమీ లేవండి, పులిహోర అయిపోయింది, గారెలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి. మాకు గారెల పిండి ఉంటే కొంచెం చేసింది మా అక్క మా వరకు. ఇంక పులిహోర లేదు, ఇంకేమీ లేదు, మామూలు కర్రీస్ అయితే ఉన్నాయి. ఇక మేము స్టార్ట్ అయిపోయినాం చూడండి. పెద్ద బాబు మొన్ననే వచ్చిండు ఇక్కడికి. ఇక వాడిని కూడా తీసుకొని ఇంకా చిన్నగా స్టార్ట్ అయినాం. అప్పటికి ఫైవ్ అయింది అనుకుంటా, ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది. అప్పటికే మంచు బాగా కురుస్తుంది. ఇక ఆ మంచులో వచ్చేసరికి నాకు ఫీవరు, బాబుకు ఫీవరు, కిరణ్కి ఆల్రెడీ ఫీవరేగా. Thank you for the watching friends, bye.